రాయలసీమ మీరు నేల అన్నం తింటున్నారు కదా మీరు కూడా జొన్న కూడు తింటాం లేదా రాగి సంకటి తింటారు లేదా మీకు పౌరుషం రాదా మీకు పౌరుషుడు రాదా మీకు ఇంతేనా మీ పౌరుషం పెద్దిరెడ్డికి భయపడతారా మీరు మిథులు రెడ్డికి భయపడతారా మీరు పెద్దిరెడ్డి తమ్ముడికి భయపడతారా మీరు గంగిరెడ్డికి భయపడతారా మీరు అరే దమ్ము ధైర్యం ఏమైపోయింది రాయలసీమకి అరే మీరు ఒకటే చేయండి గొడవలు పెట్టుకోర్లా కత్తులు ది ఎక్కర్లా కర్రలు ది ఎక్కర్లా వచ్చే మనకు ఎన్నికలు వస్తున్నాయి ఈ ఎన్నికల రోజున కమలం గుర్తుకి రాజంపేట ఎంపీ పార్లమెంట్ అభ్యర్థిగా కిరణ్ కుమార్ రెడ్డికి గుర్తేసేయండి రైల్వే కోడూర్ అసెంబ్లీ అభ్యర్థిగా జనసేన నుంచి ఆరవ శ్రీధర్ ఆరవ శ్రీధర్ పోటీ చేస్తా ఉన్నారు వారికి నిలబడండి చెప్పాల్సిన మేజర్ సమస్యలని చెప్పారు చంద్రబాబు గారు చెప్పారు నేను మీకు ఒకటే మాటిస్తున్నా విద్యార్థులకి ఫీజు రీఎంబర్స్మెంట్ జరుగుతుంది రాగానే ఫీజు రీఎంబర్స్మెంట్ జరుగుతుంది అలాగే సిపిఎస్ రద్దు మీద చంద్రబాబు గారు రేపు మేనిఫెస్టోలు చెప్తా ఉన్నారు ఒక బలమైన పరిష్కార మార్గం కనుక్కుంటాం అలాగే అడ్డగోలుగా విభజించారు జిల్లాల్ని వాటిని సరి చేస్తాం అలాగే ఇక్కడ ఏమైతే ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్స్ కావాలో కోల్డ్ స్టోరేజ్లు కావాలో అవన్నీ చేస్తాం ముఖ్యంగా ఇది జనసేన బాధ్యత ఎమ్మెల్యే మన అభ్యర్థి కాబట్టి మరింత బాధ్యతగా ముందుకెళ్తాం అన్నిటికంటే కూడా ఇక్కడ ఉపాధి అవకాశాలు పెట్టుకొని మీకు తెలుసు కిరణ్ కుమార్ రెడ్డి గారు ఎంత అద్భుతంగా చేశారు చిత్తూరు జిల్లాని ఆయన ముఖ్యమంత్రి హయాంలో ఒకప్పుడు ఒక నలభై లక్షలు యాభై ఉండే ఎకరం ఈ రోజు పన్నెండు కోట్ల రూపాయలకి వెళ్ళిపోయింది ఆయన పుణ్యమాని అలాంటి చోట్ల పరిశ్రమలు రాలా ఉపాధి అవకాశాలు రాలా ఎక్కడికి పారిపోతాం మాలాంటి వాళ్ళందరం వచ్చి రాజకీయ దురంధరులు చంద్రబాబు గారు ఎన్నో దెబ్బలు తిన్న వ్యక్తి ఆటుపోట్లు ఎదుర్కొన్న వ్యక్తి అలాగే ఆయన నిజంగా ఆయన అనుభవం రాష్ట్రానికి అవసరం అందరం కలిసి వచ్చాం ఇగువలు తగ్గించుకున్నాం సైజులు తగ్గించుకున్నాం ఎక్కడ నెగ్గాలో కాదు ఎక్కడ తగ్గాలో తెలిసిన వాళ్ళం జగన్ ఒకటే మాట్లాడతాడు అద్భుతం చేశామని డెబ్బై వేల మంది పోలీసులు ఈ రోజుకి టీఏలు డిఏలు సరెండర్ డబ్బులు ఇవ్వలేదు నా పోలీస్ కుటుంబానికి కూడా చెప్తున్నాం కూటమి తరపు నుంచి మీకు మాటిస్తున్నాం మీకు ప్రతిరోజు వారాంతపు సెలవులు రావాలి అవసరమైతే పోలీసు ఉద్యోగాలు పెంచాలి ముఖ్యంగా మీకు ఒకటో తారీఖులా జీతం రావాలి నేను చిన్నప్పుడు మా నాన్న ప్రభుత్వ ఉద్యోగిని కాబట్టి టీఏలు డిఏలు ఎంత కీలకమైన నాకు తెలుసు మీ టిఏలు డిఎల్ ని జాగ్రత్తగా మీకు అందించే బాధ్యత కూటమి ప్రభుత్వం తీసుకుంటుంది అలాగే ప్రతి ఒక్కరికి ఇది చెప్పాల్సివని పెద్దలందరూ చెప్పారు